తెలుసు టైం రావాలి. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. డివైడర్ ఎక్కి ఆర్టీసీ బస్సు పెను ప్రమాదం అయితే మనం చూసుకోవచ్చు. తప్పిన పెను ప్రమాదం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏకంగా ఆర్టీసీ బస్సు అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇది మనకి స్వల్ప గాయాలతో బయటపడిన ప్రయాణికులు. ఆదోల్ మండలం జోగిపేట అనమాట. ఆదోల్ మండలంకి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఆదోల్ మండలంలో పరిధిలో కన్ సానిపల్లి జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నారాయణఖేడ్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అనమాట. నారాయణఖేడ్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు, అంటే నారాయణఖేడ్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ఏకంగా జాతీయ రహదారిపై డివైడర్ అనేది ఢీకెట్టి పైకి ఎక్కింది. డివైడర్ పైన కాస్త బస్సు ముందుకు కూడా వెళ్ళిపోయింది. బస్సులో అప్పటికే 50 మంది పైగా ప్రయాణికులు బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు. జరిగిన ప్రమాదంలో సుమారు 20 మంది ప్రయాణికులకు అయితే గాయాలు అవడం జరిగింది. మిగతా ప్రయాణికులంతా కూడా సురక్షితంగా బయటపడ్డారని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. గాయాలైన ప్రయాణికులను వెంటనే చికిత్స నిమిత్తం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆర్టీసీ డ్రైవర్ అజాగ్రత్తగా అతివేగంగా బస్సు నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి వారైతే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా బస్సుకు అయితే పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.